శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బుర్హానార్య పర్యంతాం శ్రీ సత్యాఖ్య గురు పరంపరాం. ఈరోజు పాపయ్య సద్గురు ప్రభువుల వారి 33వ వార్షిక ఆరాధన కార్యక్రమానికి ఇచ్చేసిన గురువులు, గురుభక్తులు అందరికీ శతకోటి వందనములు, జై గురులు. మనం నిరంతరం భగవంతుడు స్మరణ చేయాలి అని చెప్తున్నారు. మరి స్మరణ చేయడం వల్ల మనకు వచ్చే ఫలితం ఏంటి? మనం ఒక పని చేస్తే ఏదన్నా ఫలితం ఉంటేనే ఆ పని మనం చేస్తాం. మరి నిరంతరం భగవంతుని స్మరణ చేయడం వల్ల మనకు వచ్చే ఫలితం ఏమిటి అంటే, భగవద్గీతలో 9వ అధ్యాయం 22వ శ్లోకంలో పరమాత్మ మనకు ఒక హామీ ఇస్తున్నారు. ఏమని అంటే, అనన్య చింత ఎంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. మనం నిరంతరం భగవంతుని స్మరణ చేయడం వల్ల మన యొక్క యోగక్షేమాలు ఆయన చూస్తాడంట. అందుకనే మనం స్మరణ చేయాలి. మనకు భగవద్గీతలో పరమాత్మ చెప్పిన విషయాన్నే మన గురువులు కూడా తెలియజేశారు. దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు ప్రభుల వారు సుజ్ఞాన సుబోధ రత్నావళి అనే గ్రంథంలో ఒక తత్వం తెలియజేశారు. ఏంటది? నిరతాము గురునామ స్మరణమే మరకను స్మరించవే మానస, నీవు స్మరించవే మానస. గురువుగారు కూడా అదే విషయాన్ని మనకు చెప్పారు. అదేవిధంగా శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభుల వారు పరిపూర్ణ సుబోధ రత్నావళి అనే గ్రంథంలో వారి తత్వం తెలియజేశారు. సద్గురు మంత్ర స్మరణము ఎప్పుడు స్మరించావే ఓ మనసా, నిరతము మరువక నిలకడగలిగే గురిగలిగుండవే ఓ మనసా. ఆ గురువుగారు కూడా ఆ విషయాన్ని చెప్పారు. ఎల్లప్పుడూ భగవంతుడు స్మరణ చేయడం వల్ల మన కర్మలన్నీ తొలగిపోయి మనకు శాంతి అనేది చేకూరుతుంది. అదేవిధంగా కృష్ణ అన్నయ్య గారు కూడా ఆ అన్నయ్య రాసిన గ్రంథంలో స్మరింతు గురునాథ ముందుగా స్మరింతు గురునాథ, స్మరింతు ముందుగా హరించి వేయుము ధరించి, స్మరింతు ముందుగా ధరించు హరించి భవమును ధరించు మారము స్మరింతు గురునాథ, ముందుగా స్మరింతు గురునాథ అనే గ్రంథంలో కూడా ముందుగా మనం ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి పడుకునే వరకు కూడా భగవంతుని స్మరణ చేయాలి. ఇంకో విషయం ఏమిటి అంటే ఒక ఉపమానం తెలియజేస్తున్నాను. మనం ఒక విషయాన్ని కనుక్కోవాలి. ఏం కనుక్కోవాలి? ఒక ఆమంట కూరగాయల మార్కెట్కి వెళ్ళిందంట. అక్కడ ఆమె దగ్గర ఫోన్ ఉంది, అయినా కూడా అక్కడ ఒక వ్యక్తిని అడిగి ఒక కాల్ చేసుకుంటా మీ ఫోన్ ఇస్తారా అని అడిగిందంట. ఈ రోజుల్లో కూడా ఫోన్ లేని వాళ్ళు ఉంటారా అని, సర్లే అమ్మ చేసుకో అని ఫోన్ ఇచ్చిండు. ఆమె ఒక ఫోన్ చేసి ఒక అతనికి ఫోన్ చేసి, నేను వంట బాగా చేస్తానండి, మీ ఇంటి దగ్గర నాకు పని ఉందా అని అడిగిందంట. అమ్మ మాకు ఆల్రెడీ ఒక ఆమె పని చేస్తూ ఉంది, ఆమె చాలా రుచిగా చేస్తుంది అని చెప్పిండంట. అయితే ఆమెకు ఎంత జీతం ఇస్తున్నారు అని అడిగిందంట. ఆమెకు 15,000 ఇస్తున్నాము అన్నాడంట. అయితే నాకు 12,000 ఇచ్చినా చాలు, నేను మీకు వంట రుచిగా చేసి పెడతాను అని చెప్పిందంట. అప్పుడు ఆయన అన్నాడంట, సరే నువ్వు వంట బాగా చేస్తావు, ఒక 3,000 తగ్గుతాయి, కానీ ఆల్రెడీ ఆమె దగ్గర నాకు ఏ తప్పులు లేవు, ఆమెను తీసివేద్దాము అంటే నువ్వు ఆమె బాగానే చేస్తుంది అని అన్నాడంట. అప్పుడు ఈ ఫోన్ ఇచ్చిన ఆయన ఏమన్నాడంట, అయితే మా దగ్గర పని చేయమ్మా, మా దగ్గర పని ఉంది అని అన్నాడంట. అయితే కాదండి, నేను ఆయనకు ఫోన్ చేసింది ఎందుకు అంటే ఆల్రెడీ నేను వాళ్ళ ఇంటి దగ్గర పని చేస్తూనే ఉన్నాను, ఇప్పుడు వంట చేసేది నేనే వాళ్ళ ఇంటి దగ్గర, కానీ నేను వాళ్ళ ఇంటి దగ్గర నేను ఎలా పని చేస్తున్నానో తెలుసుకోవడం కోసం నా ఫోన్ నుండి చేస్తే ఆయనకి అర్థమవుతుంది కదా, అందుకని నేను వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని నేను ఎలా పనిచేస్తున్నానో తెలుసుకోవడం కోసం అలా ఫోన్ చేశాను. నా పనితనం బాగుందా లేదా, నేను కరెక్ట్గా చేస్తున్నానా లేదా అనే విషయం తెలుసుకోవడం కోసం నేను మీ ఫోన్ అడిగి చేశాను అని చెప్పిందంట. అయితే మనం ఏం తెలుసుకోవాలి అంటే, ఈ పరమాత్మ మనకు ఈ శరీరాన్ని ఇచ్చి ఇందులో ప్రాణం పోసి మనకి ఈ లోకంలోకి పంపించారు. మనం పరమాత్మను అడిగి తెలుసుకోవాలి. మనం ధర్మంగా జీవిస్తున్నామా, మనం గురువుగారి దగ్గరకు వచ్చి చెప్పిన విషయాలు చెప్పినట్లుగానే ఆచరిస్తున్నామా లేదా అనే విషయాన్ని ఆ కథ ద్వారా ఏ విషయం ఉందో మనం కూడా ఆ కథలో ఉన్నట్లుగానే మనం పరమాత్మను అడిగి, మన గురుమూర్తిని అడిగి మనం పద్ధతిగా జీవిస్తున్నామా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలి. నిరంతరం భగవంతుని స్మరణ చేస్తూ మనం మన జన్మను సార్థకం చేసుకోవాలి. జై గురు, జై అచల సద్గురు బ్రహ్మరాజుకు జై.
అంటే మనం ఒక వర్క్ చేసినప్పుడు అది ఫుల్ ఫ్లెడ్జ్గా చేస్తున్నామా లేదా, దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేవా అన్నది మనకు ఎలా తెలుస్తుంది? మనకంటే అనుభవం ఉన్నటువంటి పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు మన గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కరెక్ట్గా క్లారిఫికేషన్ చేస్తారనమాట. ఎస్, నువ్వు ఇది చేసు, లేదా ఇట్లా చెయ్యి, లేదా అట్లా చెయ్యి, ఇట్లా చేయటం కంటే అట్లా చేయటం బెస్ట్ అని మనకు సలహాలు సూచనలు ఇస్తారు. పెద్దల యొక్క గైడ్లైన్స్ ప్రకారంగా మనం ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మన లోపాలను గుర్తించుకొని సరిచేసుకొని సరైన మార్గంలో నడిచి లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.